ஓ இக்கடிக்கு வச்சி நேரே அம்மா லக்ஷ்மிச்சாடமா எந்த கங்கார ஏட்டோ அனுக்கு நீ ஆயன்கி அண்டே வாழ மாத பிரேம அதுக்கே கஷம் கூட நேரில் பெண்டேட்யா பாபு பண்ணி நீரெந்த பவுனர் கதா சூலக்ஷ்மி ఆఫీస్ నుంచి చిన్నగా ఇంటికి వెళ్ళాను ఇక్కడ చెప్పాడు సరాసరి అది కదండి అతనితో పాటు అమ్మవారి గుడికి వెళ్ళాను గుర్తుందా అని ఒకటి మావయ్య మీ దంపతిని అంటే ఆయనకి ఎంత అభిమానమో మీ ఆయన్ని బాగానే వెనకేసుకొస్తున్నావు కానీ మా మీద అభిమానం ఉందని రుజువు చేసుకోవాలనుకుంటే మీరిద్దరు ఇప్పుడే ఇక్కడే ఫోన్ చేయాలి మనలో మనకే మర్యాదలు ఎందుకు తినగారు ఎందుకేమిటయ్యా మీ కా తీరికే చిక్కదు మాకేమో ఉన్న ఒక్కానొక్కరికి విదేశాలకు పైసదు వెళ్ళి అక్కడే సెటిల్ మీరు ఇంటికి వచ్చినప్పుడేగా వీళ్ళు కలకల్లాడేది మాకు మాత్రం మీరు తప్పే ఉన్నారు చెప్తారు నైస్ గర్ల్ ఏంటి ఏమైంది కలండి మాట్లాడదాయి లక్ష్మి ఏంటి అది కదండి ఏం జరిగిందంటే నీకు నిజంగా మతిపోయిన లక్ష్మి నీ పిచ్చిగానే ఆ ప్రదక్షిణాలు ఏం చెప్పు పిల్లల కోసం అండి ఇల్లు వాకిలి సిరి సంపద దేవుళ్లాంటి భర్త ఉన్నా ఎంత ఉయ్యాలు వేసుకునే అదృష్టం లేకపోయింది పెళ్ళైన అమ్మా అమ్మాని పిలిపించుకుందావని ఎంత ఆరాట పడుతుందో మగవాళ్ళకి ఎందుకంత తొందరపడుతున్నావు అప్పుడే ఏం ఉంచిపోయిందని నువ్వు ఇలా కనిపించిన ప్రతి రాయికే మోక్తూ ఉంటే అంత తేలిక తీసి పరేకండి ఏ రాయిలో ఏ మహత్తుందో ఏ పుట్టలో ఏ మహిముందో ముక్కోటి దేవతలు అనుగ్రహిస్తేనేనండి కడుపు పండేది నష్టమేం లేదండి కాయలు కాయని చెట్టుని నరికేసినా తప్పు లేదు అలాగే పిల్లలు లేకుండా మూడుగా బ్రతకడం కంటే చచ్చిపోవడమే మంచిది వేస్ట్ వేస్ట్ మనసట్ చేసుకో కానీ నేను ఆర్కీ మాత్రం పాడు చేసుకోవాలి ప్లీజ్ నువ్వు లేకపోతే బ్రతకలేను లక్ష్మి నువ్వు లేకపోతే బ్రతకలేదు

அண்டே இன்ட்ரோ அக்கே இட்லேசு அக்கோ கூச்சுன்னு அனுப்பம் தட்டுபட்ட ஆல்ரெடி இன்ட்ரோ చెప్పమా చెప్పు మరేమో నాన్న లైట్లు వెలగడానికి ఫ్యాన్లు తిరగడానికి కదా ఉన్నది అవి వెలగినప్పుడు తిరగనప్పుడు ఎందుకు అని మీ అల్లుడు గారు అవన్నీ బజారు తీసుకెళ్ళి అమ్మేశారు నాన్న నా ఫ్యాన్లు లైట్లు అమ్మడానికి వాడికి ఎన్ని గుండెలు నన్నా అది కూడా నాకు ఇచ్చసానని హరి మరీ చెప్పారు. చెప్పడే, చెప్తాడు. అసలు ఇవన్నీ తీసి అమ్మిస్తుంటే నువ్వు చూస్తావు రూర్కొనవో మొదలుస్తుదానా. ఆ, వెనకన లైట్ లో తిరిగే ఫైల్ ఎందుకు? అమ్మా, అత్తాలుడు ఏకమై నా కొంపకే సట్టేశారన్నమాట. ఆ, ఏం చేస్తావ్? ఆ, వచ్చారు. నురే లైట్. ఏమిట్రా నా చూపులు ఎట్లా సాయంత్రం చేస్తారు ఈ పోలీసులు తప్పపోతే రామేశ్వరం కెల్లా ఇన్నాళ్ళు ఉద్యోగం చేస్తే ఎాలేకపోయావు ఇప్పుడు అల్లుని హత్య చేసి డేరుకి వెళ్తావాళ్ళని అయితే కొట్టి కొట్టి ఎప్పుడు అక్కడైతే రాలేదు అలా చెప్పావు బాబు క్రీడ విలుగడైపోతుంది అవునా అదే మంచిది మీ ముగ్గులు ఒకటైపోయారా ఇంతకాలం నేను పెట్టిన గడ్డి తింటూ చూలు కుక్కల ఇంట్లో తిరిగే వాడివి నన్ను జైలుకి పంపిస్తానని ఉడగడైపోతాను అనమాట చూస్తాను సంగతి చూస్తాను చూసావా అత్తయ్య ఇది మన మొదటి పాశపదాష్ట్రం ఎలా ఉంది రియాక్షన్ betul tak? Ini baru gitu. Bagi. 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 సమయానికి దేవన్న వచ్చి నా బాబుని కాపాడారు కాస్త అయితే ఇప్పుడు కంగారు పడ్డం కాదు ముందే జాగ్రత్తగా ఉండాలి పిల్లల్ని కనగానే సరిపోదు పెంచడం కూడా నేర్చుకోవాలి అవునండి పెంచడమే కాదు నాకు కనడం కూడా చదువు కాదు అంటే ఈ పిల్లని నా పక్కేళ్ళ వాళ్ళ పిల్లలు నాకు పిల్లలంటే పిచ్చి ప్రేమ అందుకే ఇలా బీజీ తీసుకొచ్చి వాళ్ళ ఆటలు చూసి నా మత్తికి తీర్చుకుంటుంటాను పరాయి పిల్లల్ని మీ సొంత పిల్లలుగా చూసుకుంటున్నారంటే ఎంతో గొప్ప మనిషి మీది మీరు త్వరలో తల్లి కావాలని నా కోరిక ఇది నాకు దీవెన మీ పేరు రాధ ఇక్కడికి దగ్గర మా ఇల్లు మీ పేరు తెలియకపోయినా ఒకసారి పిల్లలతో మా ఇంటికి రమ్మని ఆహ్వానిస్తున్నాను నా పేరు లక్ష్మి ఇప్పుడు మీ ఇంటికి రాలేనండి ఇంకొకసారి వస్తాను వీళ్ళ నా కడిచినవ్వండి Saya perlu bawa dia ke doktor. Saya akan pergi sekarang. Terima kasih banyak-banyak. Mari. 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 ఎప్పుడు కొరుకు తింటారా అని కళ్ళ పూలు పెట్టుకుని మీ కోసం ఎదురు చూడడంతోనే నా బ్రతుకంతా గడిచిపోతుంది మా నాన్న రాకముందు నా పక్కన చేరతారు మా నాన్న రాగానే పారిపోతారు ఇప్పుడు చూడు నా తడాక మీ నాన్న కాదు వారి నాన్న వచ్చినా ఇద్దరు ఎవరు వేరు చేయలేరు నిజంగా మా కూతురుని అమాయకురాలు చేసి దాన్ని బల్ల వేసుకుంటాం ఇప్పుడు నీ కూతురు పెళ్లి చేసుకుంది ఎందుకు లక్షలుగా కాపురం చేయడానికి కాదు అయితే మేము కాపురం చేసుకుంటాలన్నా ఉండని మీద ఉండాలి పొయ్యా పెళ్ళైన తర్వాత ఇంకెందుకు ఉండాలయ్యా ఎందుకు ఉండాలా ఈ విధమకు ఉద్యోగం లేదు కనుక ఉద్యోగం లేకపోయినా వీళ్ళిద్దరం కలిసి కాపురం చేస్తే పిల్లలు పుట్టకుండా ఉండరు కనుక చాలా పెద్ద చెప్పచ్చారు నువ్వు అబ్బాయి నమ్మించి మా అబ్బాయిని పెళ్లి చేసుకోవాలా ఇప్పుడు నువ్వు బీట్ కాల్చే మా అప్పని మీతో కాపరం చేయడం లేదా అది వేరు ఇది వేరే ఇది వేరే నీకంత భవిష్యం ఉంటే ప్రమోషన్ తీసుకో నేను ఉద్యోగం సంపాదించుకుంటా సంపాదించుకుంటానా అంతేనా అంతే అంతేనా అంతే అంతేనా